నమస్తే, నేను సిరి. ఆస్ట్రేలియాలో ఈ రోజైతే బాక్సింగ్ డే సందర్భంగా టెస్ట్ సిరీస్లు ఏదైతే ఉందో అందులో మన తెలుగు తేజం nitish kumar reddy ఎవరు తగ్గేదేలే అన్నట్టు ఆడాడు. సో అసలు ఎవరు ఈ nitish kumar reddy, ఎక్కడ తన ప్రయాణం స్టార్ట్ అయింది, ఏంటి అనే అంశాన్ని మనకు వివరించడానికి ఇప్పుడు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ jagadev గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తుంటే ఆస్ట్రేలియాలో బాక్సింగ్ డే సందర్భంగా ఏదైతే జరిగిందో టెస్ట్ మ్యాచ్, అందులో మన తెలుగు తేజం అంటే ప్యూర్, ఇంకా అసలు ఇండియా నుంచి అంటే ఏదో నార్త్ అట్లా కాకుండా ప్యూర్ తెలుగు అతను అక్కడ అసలు అందరి చూపును ఆకట్టుకోవడం జరిగింది. ఎన్నో సంవత్సరాల కృషి, వాళ్ళ నాన్న ఆనంద బాష్పాలు అంతా చూస్తుంటే చాలా అంటే మనకు కూడా అరే మనోడు అన్నట్టుగా అనిపించింది. సో అసలు ఎవరు, ఏంటి తిన ప్రయాణం అసలు ఎక్కడ స్టార్ట్ అయింది సార్?
యాక్చువల్గా nitish kumar reddy పేరు ఈరోజు మధ్యాహ్నం వరకు కూడా ఎవరికి తెలియదు. అంటే ఐపీఎల్లో కూడా ఉన్నాడు ఆయన. బట్ ఈరోజు ఏదైతే ఫాలో ఆన్ టెస్ట్ మ్యాచ్లు, బాక్సింగ్ డే టెస్ట్, ఆస్ట్రేలియా అంటేనే క్రికెట్ దిగ్గజం. సో ఇంకా మంది అయిపోయింది సీను అనుకుని ఫాలో ఆన్ అయినా కనీసం పరువు నిలబడుతుందా అనే టైంలో 8వ డౌన్లో దిగిన ఈయన nitish kumar reddy అనే వ్యక్తి అసలు మెల్లగా చాలా డిఫెన్స్ ఆడి ఆడి ఎట్లాగో హాఫ్ సెంచరీ చేసే, పైగా ఆస్ట్రేలియాలో పవర్ఫుల్ బౌలర్స్ ఉన్న నేపథ్యంలో కూడా హాఫ్ సెంచరీ చేశాడే కొత్త కుర్రోడు, పైగా ఆ పిచ్చుల్లో సూపర్ అని అనుకున్నారు. సో దాని తగ్గట్టుగానే హాఫ్ సెంచరీ అవగానే ఆయన బ్యాట్ జస్ట్ ఫ్రెండ్స్కి చూపించి ఇట్లా బ్యాట్తోనే ఇలా అన్నాడు.
అవును,
అది అండము ఒక ఎత్తు అయితే వెంటనే కామెంటరీ నవ్వు నవ్వి పుష్ప అని అన్నాడు.
అక్కడ పుష్ప. అవును సార్.
సో ఒక్కసారి అది అనుకున్న కొద్ది గంటలకే ఆయన ఒక 18 కాదు, ఒక 8 ఫోర్లు ఒక 6తో సెంచరీ కూడా కంప్లీట్ చేసేసాడు ఓవరాల్గా. సో ఎంత ఈ గడ్డు పరిస్థితుల నుంచి గట్టెక్కించడమే కాకుండా ఒకవైపు పుష్ప ఫోబియా నడుస్తున్న నేపథ్యంలో నీ తగ్గేదేలే అని బ్యాట్తో ఇలాగ అండము, ఇవన్నీ కూడా ఒక్కసారిగా అన్ని నేము ఫేము కష్టానికి ప్రతిఫలం అన్నీ వచ్చేసాయి nitish kumar reddy. పైగా ఆయన మన వైజాగ్ కుర్రోడు, మన గాజువాక కుర్రోడు ఆయన. సో ఇటువంటి ఒక తెలుగు పీపుల్కి పుట్టిన తెలుగువాడు, సాదాసీదా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. వాళ్ళ ఫాదర్ ఏదో జింక్ ఫ్యాక్టరీ, ఇప్పుడు అఫ్ కోర్స్ ఇప్పుడు అది లేదనుకోండి, అక్కడ ఎత్తుకొండ దగ్గర ఉంటుంది, కొండ మీద టెంపుల్ కూడా ఉంటుంది, దాని వెనక జింక్ ఫ్యాక్టరీ ఉంటుంది. అది తర్వాత అప్పట్లో గుజరాత్కి తరలించేశారు, కొంత ఇక్కడ సరిగ్గా ఒక యూనిట్ నడుస్తుంది, అది కూడా నడట్లేదని కూడా అంటున్నారు. సో వెనక జింకు క్వార్టర్స్ కూడా ఉంటాయి. అందులో చేసిన ఒక ఉద్యోగి ఇక్కడ సరిగ్గా నడవకపోవడం, గుజరాత్ తరలిస్తారంటే ఆయన వెళ్ళకపోవడం, కొడుకు క్రికెట్ ఇష్టమని ఇక్కడే ఉండిపోవడం, మొత్తానికి కష్టానికి తగ్గ ప్రతిఫలం అయితే దక్కింది. ఈరోజు ఆయనకి ఆయన చేసిన టెస్ట్ ఏదైతే ఉందో టెస్ట్ మ్యాచ్లోనే ఒక మైలురాయిలాగా నిలిచిపోవడంతో పాటు ఆయన కెరీర్ కూడా గాడిని పడినట్టే. ఒక్కసారిగా అందరూ ఆంధ్ర కపిల్ దేవ్ కపిల్ దేవ్ అని అంటున్నారు.
మనకు తెలుగువారంటే ఫస్ట్ గుర్తొచ్చేది వివిఎస్ లక్ష్మణ్, తర్వాత రాయుడు, అంబటి రాయుడు గారు వీళ్ళు. సో వివిఎస్ లక్ష్మణ్ గారు మరలా ఆస్ట్రేలియా వారికి టెస్ట్ మ్యాచ్లో సింహస్వప్నంగా నిలిచారు. రాయుడు మాత్రం ఎందుకో వన్డే ఫార్మేట్లో కన్నా ఐపీఎల్ ఫార్మేట్లో రాణించగలిగారు, కానీ మిగతా అంతర్జాతీయ ఫార్మేట్లో అన్ని ఫార్మేట్లలో అంతగా రాణించలేకపోయారు అంబటి రాయుడు. బట్ ఈయన test match, international test match that ఆస్ట్రేలియాతో, ఇంకా వేరే వేరే వాళ్ళతోనైతే ఎలా ఉండేదో పరిస్థితి కానీ, సో అటువంటి వాళ్ళతో అక్కడ పిచ్చుల్లో ఆడడము ధైర్యంగా, అది బౌలర్గా ఉన్న పరిస్థితుల్లో ఉన్న, ఇంకా బౌలర్స్ ఏం ఆడుతారులే చాప చుట్టేయడమే అనుకున్న పరిస్థితుల్లో ఆయన ఆ విధంగా ఆడడం అనేది నిజంగా చాలా గర్వకారణం. తల్లిదండ్రులకు అంతకుమించిన ఆనందమే ఉంటుంది. ఇప్పుడు ఆల్రెడీ గవర్నమెంట్ కూడా, ఏపీ గవర్నమెంట్ కూడా ప్రకటించేసింది ఇప్పటికే ఒక 25 లక్షల నజరాన్ని. ఇంతకుముందు న్యూస్లో చూశాను, మన కేశినేని, మన విజయవాడ ఎంపీ ఎవరైతే ఉన్నారో ఆయన Andhra academy cricket academy chairman కూడా ఆయన. సో ఆయన వెంటనే ఒక 25 లక్షల నజరానా ప్రకటించారు. సో హ్యాపీ కదా అసలు. యాక్చువల్గా ఆయన ఆడిన ఆటకి, ఆయనకు వచ్చిన బహుమతులకి సొంత ఇల్లు కూడా లేదంట, ఆయన ప్రైజులు పెట్టుకోవడానికి లేదంట.
అది పెట్టుకోవడానికి ప్లేస్ కూడా లేదంట.
సో అటువంటి పరిస్థితిలో ఈరోజు ఆ 25 లక్షలు, రేపు పొద్దున్న ప్రభుత్వంలో ఏదో ఒక ఉద్యోగం, ప్రభుత్వం కేటాయించిన ఒక స్థలము, మిగతా కూడా చాలామంది ప్రకటిస్తారు, నజరానాగా ఇస్తారు కదా. తర్వాత బాగా క్లిక్ అయితే యాడ్స్ ద్వారా వచ్చిన రెవెన్యూ, ఈవెన్ బీసీసీఐ కూడా ఒక దృష్టి పెట్టుకుంటుంది కదా, అరే ఇది ఆస్ట్రేలియా ఫార్మాట్లో, ఆస్ట్రేలియా పిచ్ల మీద ఆస్ట్రేలియాతోనే ఎంత బాగా ఆడాడంటే మిగతా ఎవరితోనైనా చెదగొట్టేస్తాడు, మనకి ఎయిత్ డౌన్లో కూడా ఇటువంటి వాడు ఒకడు ఉన్నాడు అనే ఒక కాన్ఫిడెన్స్, ఒక భరోసా నిజంగా తల్లిదండ్రులు పడ్డ కష్టం ఆయనలో కనబడింది. అది ఈరోజు భారతదేశానికి గొప్ప, పైగా మన తెలుగు వారికి ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. రీసెంట్గా జరిగిన చెస్ టోర్నీలో కూడా ప్రపంచ చెస్ సంబంధించి ఆయన పేరు మర్చిపోయాను, ఆయన కూడా మన తెలుగు వాడేనంట, కాకపోతే చెన్నైలో స్థిరపడ్డారు. దాని మీద కూడా ఒక దుమారం లేగిందిలేండి, తెలుగు మా తమిళ వాడు కదా అని వాళ్ళు అంటున్నారు, లేదు మా తెలుగు వాడు అని చెప్పి వీళ్ళు అంటున్నారు.
తెలుగు మధ్యలో కాదని చెప్పేసి అట్లా నార్త్ నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయిన వాళ్ళని కూడా కొంతమంది మాట్లాడడం జరిగింది సార్.
<laughs> అఫ్ కోర్స్ ఇప్పుడు సైనా నెహ్వాల్ వాళ్ళు ఉన్నారు, ఆమె మన హైదరాబాద్ అమ్మాయి అంటాం కానీ ఆవిడ నార్త్ నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడ్డ ఆవిడ. సో బ్యాడ్మింటన్లో అలా కొంతమంది, ఇప్పుడు సింధు మళ్ళీ తెలుగు అమ్మాయి కానీ పివి సింధు గారు, సో అలాగే కోనేరు హంపి, వీళ్ళందరూ కూడా తెలుగు వాళ్ళు.
పివి సింధు.
బట్ ఈ చెస్ దిగ్గజం ఏదో ప్రపంచ ఛాంపియన్ అవ్వడం అనేది మన తెలుగువాడు. మరలా ఇప్పుడు ఈ టెస్ట్ క్రికెట్లో కూడా మన తెలుగువాడే nitish kumar reddy, the Andhra Kapil Dev అని చెప్పి ఆల్రెడీ సోషల్ మీడియాలో పోస్టులు, ట్రోల్స్ అవుతున్నాయి. అది ఆంధ్ర కపిల్ దేవ్తో పోల్చి అభివర్ణించడం అనేది గొప్ప విషయమే. అంటే జనాలు ఎంతసేపు చెడ్డ విషయాలు, ఎంతసేపు కాంట్రవర్సీ విషయాల మీద దృష్టి పెట్టకుండా ఇట్లా మంచి స్పోర్ట్స్, మంచి విషయాల మీద దృష్టి పెడితే బాగుంటుంది, అందరికీ ఆరోగ్యకరం, ఆహ్లాదకరం. సో ఏపీ గవర్నమెంట్ కూడా అటువంటి వాళ్ళని చక్కగా ప్రోత్సహించింది. ఆల్రెడీ నజరానా ప్రకటించిందంటే తనను చూసి మరికొంతమంది అందులోకి రావాలి, గొప్ప వాళ్ళు అవ్వాలనే ఒక తపనతో ఆడుతారు. కాబట్టి నిజంగా రోహిత్ శర్మ కెప్టెన్గా ఇటువంటి తెలుగువాడు ఆయన దాంట్లో మెయిన్ లీడ్ రోల్ పోషించాడంటే రేపు చూడాలి మరి మ్యాన్ ఆఫ్ the match లాంటివి ఏమైనా ఇచ్చినా కూడా మాట్లాడినప్పుడు ఎలా మాట్లాడతారనేది మనకు కొద్ది గంటల్లో క్లారిటీ వస్తుంది.
అంటే ఇక్కడ చూస్తుంటే పుష్ప ఏదైతే మేనరిజం ఉందో అది చూపెట్టాడు.
అది
ఇక్కడ చూస్తుంటే పుష్ప 2 కలెక్షన్ల పరంగా దూసుకెళ్తుంది. అండ్ ఇదే దీంట్లో ఈ టెస్ట్ మ్యాచ్లో స్కోర్ కూడా వెళ్తుంది.
టెస్ట్ మ్యాచ్ స్కోర్ కూడా
అండ్ అట్లనే నితీష్ కుమార్ కెరియర్ కూడా ఇంకా అంతే తగ్గేదేలే అన్నట్టుగా ముందుకు వెళ్తుంది కోరుకోవాలి మనం.
వెళ్ళాలని కోరుకుందాం. ఎందుకంటే ఆ తగ్గేదలే అనేది కూడా అంటే మనం మళ్ళీ పుష్ప అంటే పాన్ ఇండియా లెవెల్ అయినా కూడా మన తెలుగు వాడు ఇప్పుడు తగ్గేదేలే అంత యాప్ట్గా దానికి ఇంకేది సూట్ అవుదేమో. మిగతా భాషలో కూడా రిలీజ్ చేశారు, హిందీలో కూడా వేరే పదంతో ఇక్కడ, బట్ తగ్గేదేలే అని నాకు అనిపించింది. ఎందుకు అదే బాగా సూట్ అయినట్టు కనిపించింది. ఆయన ఇలా బ్యాట్తో అండము, దాన్ని మళ్ళీ బ్యాక్ సైడ్ నుంచి ముందు చూపించారు రన్ తీసేటప్పుడు, ఫోర్ చేసేటప్పుడు, మళ్ళీ ఫ్రంట్ నుండి కామెంట్ చేసినప్పుడు ఫ్రంట్ నుండి చూపించిన, మళ్ళీ బ్యాట్తో ఆయన ఇలాగ అన్నప్పుడు లాస్ట్లో కామెంటేటర్ నవ్వుతూ పుష్ప అని అనడం. సో తెలుగు ఒకవైపు పుష్ప తెలుగువాడే, మరి బన్నీ తెలుగువాడే కదమ్మా. ఇక్కడ కూడా ఈయన తెలుగువాడే ఉండి క్రికెట్ స్థాయిలో అంతర్జాతీయ ఫార్మేట్లో కూడా అలా తగ్గేది అనడం అంటే ఒక విధంగా పుష్ప ఏ రేంజ్కి వెళ్ళిపోయిందో చూడండి. ఒక విధంగా ఈ ఇష్యూ కేసులు, ఆవిడ చనిపోవడం ఇవన్నీ కాసేపు పక్కన పెడితే పుష్ప ఆ పేరు, ఆ ఇమేజ్ ఏ స్థాయికి వెళ్ళిపోయింది చూడండి. ఒక అంతర్జాతీయ క్రికెట్ ఫార్మేట్లో మన తెలుగువాడు కాబట్టి ఆయన అన్నాడు అనుకుందాం, మరి కామెంటేటర్ పుష్ప అని అనడంలో కదా, మరి అంతే ఏ స్థాయికి వెళ్ళిపోయింది పుష్ప సినిమా కూడా.
అట్లా వాళ్ళకి ఎలా తెలిసింది?
సో మీరు అన్నట్టు పుష్ప సినిమాలాగే ఆయన కెరీర్ కూడా, ఆయన స్కోర్ కూడా ఆ విధంగా పరుగులు పెట్టాలని ఆశిద్దాం. అది.
Right sir, right, thank you so much.